విహారీ లక్ష్మి వైపు బాధపడుతూ చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడు వసుధ విహారీ దగ్గరకు వెళ్ళి, కదిలే కాలం ఎన్నో సమస్యలను మన జీవితాల్లో సృష్టిస్తుంది. ఆ సమస్యలన్నిటికీ కూడా ఆ భగవంతుడే తప్పకుండా దారి చూపిస్తాడు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక విహారీ లక్ష్మి వైపు బాధపడుతూ చూస్తూ ఉంటే లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. ఇక విహారీ ఒంటరిగా రూమ్లోకి వెళ్ళిపోతాడు. ఇక అప్పుడు, ఏ లక్ష్మి, మదన్ లాంటి వాడు నీకు ప్రపోజ్ చేస్తే నువ్వు కాదంటావా అని పద్మాక్షి లక్ష్మిని నిలదీసిన విషయాన్ని విహారీ గుర్తు చేసుకుంటూ ఉంటాడు. అలాగే వసుధ విహారీ దగ్గరకు వెళ్ళి కాలమే అన్నిటికీ పరిష్కారం చూపిస్తుంది అని చెప్పిన మాటలను గుర్తు చేసుకుంటూ ఉంటాడు. అప్పుడే మదన్ విహారీ దగ్గరకు వెళ్తాడు. విహారీ, సారీ విహారీ అని మదన్ చెప్తూ ఉంటాడు. ఎందుకురా అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. నా డ్రీమ్ గర్ల్ గురించి మొదటిగా నీకే చెప్దామనుకున్నాను, కానీ ఈరోజు అనుకోకుండా రివీల్ అయిపోయింది అని మదన్ చెప్తూ ఉంటాడు. విహారీ, నువ్వు నాకు ఒక సహాయం చేస్తావా? లక్ష్మి అంటే నాకు చాలా ఇష్టం. లక్ష్మిని మొదటి చూపులోనే ప్రేమించాను. లక్ష్మిని పెళ్లి చేసుకోవాలని నా కోరిక. లక్ష్మికి నువ్వు ఎంత చెప్తే అంతే నీ మాట వింటుంది. తప్పకుండా లక్ష్మిని ఒప్పిస్తావా అని చెప్పి మదన్ అడుగుతూ ఉంటాడు. విహారీ ఏం మాట్లాడకుండా ఆలోచిస్తూ ఉంటాడు. ప్లీజ్ విహారీ, లక్ష్మిని ఒప్పిస్తానని నాకు మాటివ్వు అని మదన్ విహారీని అడుగుతూ ఉంటాడు. ఇక విహారీ ఆలోచిస్తూ ఉంటే, మాటివ్వు విహారీ, మాటివ్వు, లక్ష్మికి నాకు పెళ్లి జరిపిస్తానని మాటివ్వు అని చెప్పి మదన్ అడుగుతూ ఉంటాడు. ఇక అప్పుడే సహస్ర వచ్చి, లక్ష్మికి నీకు పెళ్లి జరిపిస్తానని మా బావకు కాబోయే భార్యగా నేను నీకు మాటిస్తున్నాను మదన్ అని చెప్పి మదన్ చేతిలో చెయ్యేసి ప్రామిస్ చేస్తూ ఉంటుంది. మదన్, నువ్వెంత లక్కీనో తెలుసా, ప్రేమించిన అమ్మాయికి డైరెక్ట్గా ప్రపోజ్ చేశావు అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. నువ్వేం ఫీల్ అవ్వకు మదన్, నువ్వు ప్రేమించిన అమ్మాయికి త్వరలో అంటే మాకంటే ముందే మీకు పెళ్లి జరిగిపోతుంది. నువ్వు చక్కగా లక్ష్మిని తీసుకొని అమెరికా వెళ్ళిపోవచ్చు అని సహస్ర మదన్కి చెప్తూ ఉంటుంది. నువ్వు ఇంతలా సపోర్ట్ చేస్తావనుకోలేదు సహస్ర అని చెప్పి మదన్ చెప్తూ ఉంటాడు. ఒరే విహారీ, ఏంట్రా ఏం మాట్లాడవు అని చెప్పి మదన్ అడుగుతూ ఉంటాడు. మా పెళ్ళి ఆగిపోయిందని చెప్పి బావ డిసప్పాయింట్మెంట్లో ఉన్నాడు, అందుకే ఏం మాట్లాడట్లేదు అని సహస్ర చెప్తూ ఉంటుంది. నువ్వేం ఫీల్ అవ్వకు విహారీ, ఇంతకంటే గ్రాండ్గా మీ పెళ్లి జరగాలని రాసిపెట్టుంది, అందుకే ఆగిపోయినట్టుంది అని మదన్ చెప్తూ ఉంటాడు. ఇక అంబిక ఒంటరిగా కూర్చొని ఆఫీస్లో లక్ష్మి వార్నింగ్ ఇచ్చిన విషయాన్ని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. అదంతా దాని బతికెంత, నా ముందు సరిగా నుంచోలేవదు, అలాంటిది నాకే వార్నింగ్ ఇస్తుందా, చెప్తా దాని సంగతి, రేపటి నుంచి అది ఆఫీస్కే రాకుండా చేస్తాను అని చెప్పి అంబిక మనసులో అనుకుంటుంది. ఇక మరోవైపు లక్ష్మి ఒంటరిగా కూర్చొని మదన్ ప్రపోజ్ చేసిన విషయాన్ని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. అప్పుడు విహారీ లక్ష్మి దగ్గరకు వస్తాడు. విహారీ గారు, నా జీవితం రంగుల రాట్నం లాంటిది, ఎప్పుడు పైకి ఎగురుతుందో ఎప్పుడు కిందికి వస్తుందో తెలీదు. కాస్త నా జీవితంలోకి మీరు ఉద్యోగం ఇచ్చి సంతోషాన్ని తీసుకొచ్చారు అనుకున్నాను. ఈ లోపల నన్ను అధఃపాతాళానికి తొక్కేసినట్టే అనిపిస్తుంది ఈ విషయం విన్నప్పటి నుంచి అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. లక్ష్మి, మన జీవితాల్లో ఎప్పుడు ఎలాంటి మార్పులు వస్తాయో మనకే తెలీదు, ఎటు నుంచి ఎలాంటి ప్రమాదం వస్తుందో కూడా తెలీదు. అలాంటప్పుడు అలాంటప్పుడు నీ భవిష్యత్తు గురించి నువ్వు తీసుకునే నిర్ణయం నీకు సంతోషాన్ని కలిగించాలని నేను కోరుకుంటున్నాను. అందుకని చెప్పి నువ్వు ఈ పెళ్లి చేసుకో అని విహారీ లక్ష్మికి చెప్తూ ఉంటే అప్పుడే మదన్ వస్తాడు. ఒరే విహారీ, నిజంగా నువ్వు ట్రూ ఫ్రెండువురా. నేను లక్ష్మిని పెళ్లికి ఒప్పించమని ఇలా చెప్పానో లేదో అప్పుడే వచ్చి లక్ష్మితో మాట్లాడుతున్నావు అని చెప్పి మదన్ విహారీని హగ్ చేసుకుంటాడు. ఇక లక్ష్మి బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. లక్ష్మి సిగ్గుపడుతూ ఇక్కడి నుంచి వెళ్ళినట్టుంది విహారీ అని చెప్పి మదన్ అంటూ ఉంటాడు. ఒరే విహారీ, నేను నీ పెళ్లి చేద్దామనుకుని వస్తే నువ్వు నా పెళ్లి చేస్తున్నావు. నాకు అమ్మా నాన్నలు లేరు, కానీ ఒక అన్నలా తోడుండి నా భవిష్యత్తుని ముందుకు నడిపిస్తూ వచ్చావు. నీ రుణం ఎప్పటికీ తీర్చుకోలేను విహారీ అని మదన్ చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడు ఒరే ఏం మాట్లాడుతున్నావురా నువ్వు, లక్ష్మికి కన్నీళ్ళు అనేవి తెలియకుండా లక్ష్మిని పెళ్లి చేసుకుని బాగా చూసుకోవాలి అని విహారీ చెప్తూ ఉంటే లక్ష్మికి కన్నీళ్ళనే లోకం కూడా తెలియకుండా చేస్తాను, అంత బాగా చూసుకుంటాను, thank you so much రా అని చెప్పి మదన్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మరోవైపు భక్తవత్సలం ఒంటరిగా కూర్చొని ఉంటాడు. ఇక అప్పుడు పండు వెళ్ళి అయ్యగారు జ్యూస్ అని చెప్పి అంటూ ఉంటే అక్కడ పెట్టరా అని చెప్పి భక్తవత్సలం అంటాడు. ఇక పండు జ్యూస్ అక్కడ పెట్టి అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. ఇక అప్పుడే పద్మాక్షి ఇంకా అలాగే కుటుంబ సభ్యులంతా కూడా భక్తవత్సలం దగ్గరికి వస్తారు. ఏంటి నాన్న మాకు చెప్పకుండా మీరు ప్రయాగకు వెళ్ళాలని ఫ్లైట్ బుక్ చేసుకున్నారంట అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. మీకు చెప్పకుండా ఎలా వెళ్తానమ్మా అని చెప్పి భక్తవత్సలం అంటూ ఉంటాడు. ఇప్పుడు మన ఇంట్లో ఇన్ని సమస్యలు ఉంటే ఇప్పుడు అంత దూరం అవసరమా నానా అని చెప్పి అంబిక అడుగుతూ ఉంటుంది. నా కొడుకు ఎప్పుడో చనిపోయాడు. 15 సంవత్సరాలకు ఒకసారి వచ్చే ఈ కుంభమేళలో నా కొడుక్కి పిండ ప్రదానం చేస్తే మన ఇంట్లో జరుగుతున్న చెడులు అన్నీ కూడా తొలగిపోతాయమ్మా. అసలే మన ఇంట్లో శుభకార్యం అనుకున్న కానుంచి ఎన్నో ఆటంకులు అడ్డంకులు వస్తున్నాయి. వాటన్నిటి నుంచి మనం సంతోషంగా ఉండాలని చెప్పి నేను ప్రయాగకు వెళ్ళాలనుకుంటున్నాను. అప్పుడు తప్పకుండా మనకు మంచి జరుగుతుంది అని భక్తవత్సలం చెప్తూ ఉంటే మీరు అన్నది కరెక్టే మావయ్య, నాకు కూడా అలానే అనిపిస్తుంది అని చెప్పి యమున అంటూ ఉంటుంది. నాకైతే అలా అనిపించట్లేదు నాన్న, మన ఇంట్లో కోరి తెచ్చుకున్న దరిద్రం ఒకటి ఉంది కదా, ఆ దరిద్రం ఇంకొక దరిద్రాన్ని తీసుకొచ్చి ఇంట్లో పెట్టింది కదా, వాళ్ళ వల్లే నా కూతురు పెళ్లి ఆగిపోయింది అనుకుంటున్నాను అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. అక్క ఎందుకు ఊరికే వదిన్ని ఆరిపోసుకుంటావు అని వస్తా అంటూ ఉంటుంది. వదినా నువ్వే దరిద్రాను అని నేను అన్నానా ఏంటి అని చెప్పి పద్మాక్షి వస్తాను అంటూ ఉంటుంది. పద్మాక్షి ఈ గొడవలేంటమ్మా అని చెప్పి భక్తవత్సలం అంటూ ఉంటాడు. ఇక విహారీ కోపంగా పద్మాక్షి వైపు చూస్తూ తాతయ్య ప్రయాగకు వెళ్ళటానికి అన్ని ఏర్పాట్లు చేసుకున్నారా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అన్ని ఏర్పాట్లు చేసుకున్నాను మనోడా అని భక్తవత్సలం చెప్తూ ఉంటాడు. ఏంటి నాన్న ప్రయాణానికి ముందు మాకు మీరు ప్రయాగ వెళ్తున్నట్టు చెప్తారా అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. ఏం చేయమంటావమ్మా, పరిస్థితులు అలా ఉన్నాయి, నా ఫ్రెండ్ ద్వారా ఈ ఏర్పాట్లన్నీ కూడా చేసుకున్నాను అని భక్తవత్సలం చెప్తూ ఉంటాడు. మొన్ననే కదా కాశీ యాత్రలకు వెళ్ళొచ్చారు, మళ్ళీ ఇప్పుడు అవసరం మావయ్య గారు అని చారుకేశ అంటూ ఉంటాడు. నాన్న అమ్మవి మీవి మందులు పెట్టుకున్నారా అని వసుధ అడుగుతూ ఉంటే అన్నీ పెట్టుకున్నామమ్మా అని చెప్పి భక్తవత్సలం చెప్తూ ఉంటాడు. ఏంటో ఏళ్ళనాటి శని 7 సంవత్సరాలకి పోతుందంటారు, కానీ మనకు మాత్రం ఆర్థికం దాటినా కూడా మనకు పట్టిన శని వదలట్లేదు. నానా ఎలాగూ ప్రయాగకు అన్నయ్యకు నీళ్లు వదలటానికి వెళ్తున్నావు కదా, అన్నయ్య చావుకు కారణమైన వాళ్ళకు కూడా నీళ్లు వదిలేసిరా అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది.
ఇక మరోవైపు అంబిక ఎవరూ చూడకుండా లక్ష్మి రూమ్లోకి వెళ్ళి విహారీ ఫోటోలను లక్ష్మి బ్యాగ్లో పెడుతుంది. ఇక సహస్ర చాలా సంతోషంగా ఉంటుంది. అప్పుడు అంబిక సహస్రను చూసి, ఏంటి సహస్ర చాలా సంతోషంగా ఉన్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక సహస్ర అంబికను హగ్ చేసుకుంటుంది. పిన్ని, లక్ష్మిని ఆ మదన్కి అంటకట్టినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది పిన్ని, వాళ్ళిద్దరికీ పెళ్లి జరిగిపోతే నాకు బావకి అడ్డంటూ ఉండదు అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. సహస్ర, ఆ లక్ష్మి పెళ్లికి ఒప్పుకోలేదు కదా, ఎందుకంత సంతోషపడుతున్నావు అని చెప్పి అంబిక అడుగుతూ ఉంటుంది. దానికి మదన్ కంటే మంచివాడు వస్తాడా ఏంటి పిన్ని అని చెప్పి సహస్ర అంటూ ఉంటుంది. విహారీ కంటే మదన్ అయితే బెస్ట్ కాదు కదా, విహారీయే బెస్ట్ కదా, లక్ష్మి అలా ఆలోచిస్తుందేమో అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. ఏంటి పిన్ని ఒక్కసారి అలాంటి మాట అన్నావు అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటుంది. ఎవరైనా లవ్ ప్రపోజ్ చేస్తే ఓకేననో లేకపోతే నో అనే చెప్తారు, కానీ వెక్కి వెక్కి ఏడ్చుకుంటూ లోపలికి వెళ్ళిందంటే అది విహారీపై మోజు పడుతున్నట్టు అనిపిస్తుంది అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. నాకు కూడా అలాంటి అనుమానమే ఉంది, కానీ మన దగ్గర ఎలాంటి ఆధారాలు లేవు కదా పిన్ని అని చెప్పి సహస్ర అంటూ ఉంటే, అది మనకు తెలియకుండా ఆధారాలను ఎక్కడైనా దాచిపెట్టిందేమో అని అంబిక అంటుంది. ఎక్కడ దాచిపెట్టుంటుంది పిన్ని అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటుంది. దాని రూమ్లోకి వెళ్ళి దాని బ్యాగులు వెతికితే తప్పకుండా ఏమైనా దొరుకుతాయేమో ఆధారాలు అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. సరే పిన్ని, అయితే ఇప్పుడే లక్ష్మి రూమ్కి వెళ్ళి లక్ష్మి రూమ్లో బావకు సంబంధించిన ఆధారాలు ఏమైనా ఉన్నాయేమో చూద్దాం పదా అని చెప్పి సహస్ర అంటూ ఉంటుంది. ఇక సహస్ర అంబిక ఇద్దరూ కలిసి లక్ష్మి రూమ్ని వెతుకుతూ ఉంటారు. సహస్ర, ఎందుకైనా మంచిది ఈ కబోర్డులు కూడా వెతుకు అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. ఇక సహస్ర సూట్ కేసు తీసి చూస్తూ ఉంటుంది. ఇక సూట్ కేసులో విహారీ ఫోటోలు ఉంటాయి. వెంటనే విహారీ ఫోటోలను సూట్ కేసులో పెట్టి సూట్ కేసు తీసుకొని లక్ష్మి కిచెన్లో ఉంటే లక్ష్మి దగ్గరకు వచ్చి సూట్ కేసుని విసిరి కొడుతుంది. ఏంటమ్మా నా సూట్ కేసు తీసుకొచ్చారు అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఒక్కసారి నీ సూట్ కేసులో ఏమున్నాయో చూడవే అని చెప్పి సహస్ర లక్ష్మి జుట్టు పట్టుకొని కిందకు విసిరి కొడుతుంది. ఇక లక్ష్మి కింద పడుతుంది. సూట్ కేసు దగ్గరకు వెళ్ళి సూట్ కేసుని ఓపెన్ చేసి చూస్తూ ఉంటుంది. అప్పుడే యమున వచ్చి ఏమైందమ్మా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అందరూ కాసేపు అరవకుండా ఉండండి, ఏయ్ సూట్ కేసు ఓపెన్ చేయవే అని చెప్పి సహస్ర అంటూ ఉంటే లక్ష్మి సూట్ కేసు ఓపెన్ చేస్తుంది. అప్పుడు విహారీ ఫోటోలు బయటపడతాయి. విహారీ ఫోటోలను చూసిన లక్ష్మి ఒక్కసారి షాక్ అవుతుంది. ఇక పక్కనే ఉన్న అంబిక, నా ఆఫీస్లో కూర్చొని నా పైన పెత్తనం చేయాలనుకుంటావా, నీ సంగతి ఇప్పుడు చూడవే అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.